తీవ్ర ఆందోళనలో తీవ్ర ఆందోళనలో రాష్ట్రంలోని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు. ఆసరా పెన్షన్లకు సంబంధించి మార్చి నెల పెన్షన్లే ఇంకా ఏప్రిల్లో ఇవ్వలేదు, ఏప్రిల్ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారంటూ తీవ్ర విచారణలు అయితే ఉన్నారన్నమాట. సో సోమవారం అయితే ఆసరా పెన్షన్ల డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి వారైతే ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం కూడా సోమవారం అయితే ఆసరా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పడంతో సో సోమవారం అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆసరా పెన్షన్లు అనేవి టైంకి అయితే ఇవ్వట్లేదు. టైంకి ఇవ్వకుండా ఏకంగా నెలలు అయితే ఆలస్యం అవుతూ ఎంత దారుణంగా ఆలస్యంగా చేసుకుంటూ ఉంటే ఎలా బతకాలని చెప్పేసి వారైతే ఓపోతున్నారు. వెంటనే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయాలని కోరుతూ ఉన్నారన్నమాట. అయితే ప్రభుత్వం మాత్రం సోమవారం అయితే ఆసరా పెన్షన్లు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్తున్నట్టుగా తెలుస్తుంది. మరి మొత్తంగా చూసుకున్నట్లయితే దివ్యాంగుల పెన్షన్లు పెంచలేదు. అదేవిధంగా మామూలు వయోవృద్ధుల పెన్షన్లు కావచ్చు, మిగిలిన పెన్షన్లు కావచ్చు, వితంతుల పెన్షన్లు కావచ్చు, ఆ యొక్క మిగిలిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాలుగు వేల రూపాయలు అయితే చేస్తామని చెప్పారు. దివ్యాంగ పెన్షన్లు ఆరు వేలు చేస్తామన్నారు, వాటిని కూడా పెంచలేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వాన్ని అయితే నిలదీస్తున్నారు. వెంటనే డబ్బులు అయితే విడుదల చేయాలని, ఆసరా పెన్షన్ సంబంధించి డబ్బులు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కోరుతూ ఉన్నారు. సో సోమవారం నుంచి అయితే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఇది తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.